ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుషిచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. అదే రీతిగా ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యంలోనూ మన తండ్రి అయిన యేసే మనకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడుగా ఉండులాగున కూడా మనందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. మన తండ్రి అయిన యేసయ్య మనకి నిందలు, అవమానాలు ఈ లోకంలో మనం ఎన్నో ఎదుర్కొంటూ ఉంటాం. మనల్ని నిందించిన వారి ఎదుటనే, మనం అవమానించిన వారి ఎదుటనే, మనల్ని దూషించిన వారి ఎదుటనే మన తండ్రి మనకి రెట్టింపు ఘనతనిస్తానని మనతో మాట్లాడుచున్నాడండి. మనం ఈ లోకంలో మరి ఎంతమంది ఈ అబ్బాయికి జాబ్ లేదు, ఇంకా రాలేదని హేళన చేసి ఉంటారు, లేకపోతే వివాహాలు అవ్వలేదని హేళన చేసి ఉంటారు, గర్భఫలం లేదని హేళన చేసి అవమానం చేసి ఉండుండొచ్చు. కానండి, మన తండ్రి అయిన యేసయ్య ఆ నిందలు, అవమానాలు, మన కన్నీరును మన తండ్రి అయిన యేసయ్య మనల్ని చూస్తాడు. దానికి రెట్టింపు యొక్క ఘనతను మనకి తీసుకొస్తాడండి. అలాగే యేసయ్య కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు ఎన్నో నిందలు, అవమానాలను ఎదుర్కొన్నారు. మరి మన కొరకు ప్రాణాన్ని పెట్టేంతగా మనల్ని ప్రేమించి ఆయన త్యాగం చేసి ఉన్నారు. ఆయన మృత్యుంజయుడే తిరిగి లేచి ఉన్నాడు. ఆయన కూడా మరి దేవుని యొక్క మరి కుమారుడిగా వచ్చి తనను తాను తగ్గించుకోవడం వల్లే మనకి నిత్యరాజ్యానికి వారసులుగా మనం ఏర్పాటు అయ్యగలిగాం. లేదనుకుంటే మన తండ్రి మనం ఈ లోకంలో మరి నరక జీవితం, మరి పాపలోకంలో బ్రతుకుచున్న మనము మరి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే స్వతంత్రించుకునే వాళ్ళం కాదండి. మన కోసం తన రక్తాన్ని చిందించి మన కోసం ఎన్నో నిందలను, అవమానాల సహితము ఆయన భరించినందుకు, మనకు ఆయన ప్రాణం త్యాగం చేసినందుకు మన కొరకు నిత్య జీవానికి పాత్రులుగా మనం మనందరి కోసం ఆయన రక్తాన్ని చిందించిన దేవాతి దేవును మరి ఆయన నామానికి ఘనత తెచ్చినట్లుగా మరి ఆ యొక్క సిలువ విలువ మనందరికీ తెలిసి ఉన్నదే కనుక మరి దేవుడు అనేటువంటి గొప్ప వ్యక్తే మన కోసం తగ్గించుకొని వచ్చి నిందలు, అవమానాలు సహించారండి. మనం కూడా దేవుని రాజ్యంకి స్వతంత్రించుకోవాలంటే ఈ లోకంలో నిందలు, అవమానాలు అనేవి అవి క్షణమాత్రం కాలం, అంటే కొద్ది కాలం, ఆహార క్షణం కాకపోయినా కొద్ది కాలమైనా కొంత అవి ఆ నిందలు, అవమానాలు మన హృదయాన్ని గాయపరిచే విధంగా ఉండి మనం బాధపడుతూ ఉంటామేమో, కానీ మన తండ్రి అయిన యేసయ్య ఆ గాయాన్ని సైతము తీసివేసి మరి మాన్పి రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇవ్వగలిగినటువంటి గొప్ప దేవుడు. కానీ చాలా మంది బిడ్డలు అలాంటి పరిస్థితులు ఓర్చుకోలేని స్థితిలో ఉండి మరి వారి యొక్క జీవితాలను ముగించుకుంటున్నారండి. అలా కాకుండా మన నిత్యరాజ్యానికి వారసులుగా మనం ఉండాలి. మనం దేవుడికి మరి మనము మనకు ఒక నిరీక్షణ ఇచ్చి ఉన్నాడు. ఆయన ఉన్నతమైన పరలోక రాజ్యంలో ఆయన బిడ్డలుగా మనం ఉండాలి అంటే మరి దేవుని అంతం వరకు కూడా మనం నిలకడగా ఉండాలి. దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవాలండి. ఎంతమంది భక్తి పరులండి, ఎంతమంది మరి ఆ సాధు సుందర్ సింగ్ గారు ఎన్ని అవమానాలు నిందలు ఎదుర్కొన్నారు. మరి భగత్ సింగ్ గారు ఎన్ని నిందలు అవమానాలు ఎదుర్కొన్నారండి. దేవునితో సమయాన్ని అధికంగా గడిపి మరి దేవునితో సహవాసం చేసినటువంటి వ్యక్తి మరి ఎన్నో అవమానాలు అన్నీ వచ్చినప్పటికీ వారందరూ అవమానించిన వారందరూ ఎటుపోయి ఉంటారో, కానీ ఆయన ఘనత ఇప్పటికీ మనం చెప్పుకుంటున్నామంటే దేవుడు ఎంత ఘనతనిచ్చాడండి. అలాగే ఎంతో మంది బిడ్డలు మన యొక్క ఆంధ్రప్రదేశ్లో సేవా చేసిన వారు, మరి తెలంగాణలో చేసిన వారు అనేక మంది మరి మరి భక్తి పరులు అనేటువంటి వారు ఎన్ని నిందలు అవమానాలు ఎదుర్కొంటారు. సువార్త కూడికలు అనేది, సువార్త చెప్పడం అనేది ఒక మనం మాట అనేది ఒక మాటతో చెప్పేది కాదు, కానీ ఎంతో కష్టతరమైనది. ఎంతో మంది వ్యక్తులు, ఎంతో వ్యక్తిత్వం కలిగినటువంటి మరి వ్యక్తులను, స్వభావం కలిగినటువంటి రకరకాల స్వభావం కలిగినటువంటి వ్యక్తులను మీట్ అయ్యి మరి దేవుని సువార్త పరిచర్య చేయటం అనేది అసాధ్యమైన విషయం. కానీ అలాంటి అవమానించిన వారందరి ఎదుట దేవుడు రెట్టింపు ఘనతను మన గొప్ప గొప్ప దైవజనులందరికీ ఇచ్చాడండి. అలాంటి గొప్ప భాగ్యం మనం కూడా అనేక మందికి మనకు తోచిన దానిలో మనం సేవా పరిచర్యలో పాలుభాగస్తులు అవ్వాలి. మన సేవలో పరిచర్యలో మనం మన సహకారులుగా ఉంటున్నప్పుడు మన సంఘాల్లోనే మనల్ని మాటలు అనేవారు, నిందించేవారు, అదంతా కూడా దుష్టుడు అనేక రకాలుగా ప్రలోభాలు పెట్టచ్చు ఘాటతో గాయపరిచినట్లయితే మనం ఆ పరిచర్యను చేయటం మానివేస్తాం, లేకపోతే ప్రార్థన చేయటం మానివేస్తాం. మందిరానికి వెళ్ళి మొదటిగా మరి దేవుని యొక్క మరి ఆ సిస్టమ్స్ అంతా రెడీ చేయటానికి వెళ్ళినప్పుడు వీడు వస్తున్నాడు రా, వీడు చేస్తున్నాడు అని చెప్పి ఏదో ఒక మాట తెలిసిందంటేనే మనం మానివేస్తాం. అలా కాకుండా ఎవరు ఏమనుకున్నా కూడా నేను దేవుని సేవా పరిచర్యలో చేయాలి, నేను నిలబడాలి అని చెప్పి మనం నిలబడినట్టయితే దేవుడు మనం చేసే పరిచర్య మన తండ్రి అయిన యేసే చూడండి. ఈ లోకంలో మనుషులు చూసి మనుషులు మెప్పు కోసం, మనుషులు పెట్టే మరి ఘనత కోసం కాదు, కానీ మనం చేసేది దేవుని యొక్క ఘనత. మరి ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారిగా, ఆయన ఆశీర్వాదాన్ని పొందుకునే వారిగా మనం చేయాలండి. మన తండ్రి చూడాలి మనం చేసే ప్రతి పని కూడా. అలాగ మనం దీవించబడులాగున మరి ఎవరు కూడా ఈ లోకంలో మరి చింతించొద్దు, దుఃఖపడొద్దు. మన శత్రువులు సహితం మన ఎదుట కూర్చోండబెట్టి భోజనము సిద్ధపరచగలిగినటువంటి గొప్ప తండ్రి కనుక ఎవరు చింతించక బాధపడక మన తండ్రి మరి అవమానించిన ప్రతిగా రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇస్తానని చెప్తున్నారు. మరి యోబు ఎన్ని శ్రమలు అనుభవించాడండి? యోబు భక్తుని చూసినట్లయితే మరి స్నేహితులు వచ్చారు, స్నేహితులు ఆదరించే మాటలు చెప్పారా? మాట్లాడలేదు. భార్య ఏమని చెప్పింది? ఇంకా ఎందుకు నీ బ్రతుకు, మరి ఇంకా దేవుడు దేవుడు అంటావు ఎందుకు, చావనే అని చెప్పి భార్య విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. ఎంత భరించడండి యోబు. మరి యోబునే మన ఆదర్శంగా తీసుకున్నట్లయితే మరి సహించటం, భరించటం, యథార్థంగా జీవించటం, దేవుని నామాన్ని బాధలు అన్ని సౌకర్యం కలిగినప్పుడు దేవుణ్ణి స్తుతించటం కాదండి, మన కష్ట సమయంలో మన తండ్రిని ఆరాధించటమే నిజమైన ఆశీర్వాదం. మరి అలాంటి నిజమైన ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలంటే కష్టమైన, సంతోషమైన, బాధమైన, అనుకూలత లేని పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి ఆరాధించటమే మనం దేవుని దగ్గర నుంచి వచ్చే ఘనతకు ఆశీర్వాదంగా పాత్రలుగా ఉంటాం. మరి దానియేలు గారు మరి ఎంత గొప్పగా మరి అక్కడ అన్న వారందరూ కూడా అతన్ని పూజించమన్న వారిని పూజించమన్నప్పటికీ ఆయన నేను సాగిల పడనని చెప్పారు. లేకపోతే అక్కడ మరి షడ్రక్ మేషాకు అబేద్నెగోలు కూడా అక్కడ సాగిల పడనని చెప్పారు. దినమునకు 3 మార్లు దానియేలు గారు చేసి ఉన్నారు. అగ్నిగుండంలో పడవేసినప్పుడు షడ్రక్ మేషక్ని మరి ముగ్గురే కాకుండా నలుగురు దేవుని ఆత్మ వారి మీద ఉండి మరి ఒక్క చిన్న తల వెంట్రుక కూడా వాళ్ళ ఒంటి మీద ఏ ఇబ్బంది కలగకుండా మరి పరిశుద్ధాత్మ దేవుడు వారిని కాపాడినట్లుగా మనం చూసాం. అలాగే ఈ లోకంలో నిందలకు మనం లోనయ్యి మనకి ఇది చెయ్యకపోతే ఇది పోతది అంటే మనం తొందరగా మన హృదయాన్ని మార్చేసుకుంటాం. అమ్మో ఇది మా పిల్లలకు ఉపయోగపడుతుందేమో భవిష్యత్తులో అనుకుంటాం. అవన్నీ అనుకోలేదండి వారు. దేవుని నామాన్ని మాత్రమే ఆయన ఘనపరచాలనే ఉద్దేశంతో నా తండ్రికి తప్ప మేము ఎవ్వరి ఎదుట సాగిలపడమని చెప్పారు. కానీ మనం ఏం చేస్తున్నాం? మన హృదయాలు ఎలా ఉన్నాయి? మనల్ని మనం పరిశీలన చేసుకుంటే మనం ఈ లోక ఆచారాలను కొన్నిటిని చేయకూడదు అన్నప్పుడు, మనం ఈ లోకంలో ఉన్నప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు కొంతమంది ఏం చేస్తారు? ఆ పర్లేదులే, ఏమైందిలే, చెయ్యొచ్చులే, మనకు అనుకూలంగా భక్తిని మనం మార్చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారిగా ఉండేటట్లుగా మరి దేవుని దగ్గర నుంచి గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకునేలాగా మనందరము కలిసి ప్రార్థన చేసుకుందామండి. మరి ఈ యొక్క పరిచర్యలో కొంతమందికి వీడియోస్ని షేర్ చేసి మరి మీరు ఈ పాలుభాగస్తులు అవుతారని నమ్మొచ్చు. మరి అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా స్తుతుల మీద ఆసీనుడు ఉన్న నా దేవా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారో అక్కడ నేనుంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదల దయచేయండి నాయన.
మాలో ఉన్న ప్రతి ఒక్క అవధుతులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మేము చేసిన ప్రతి దోషములను క్షమించండి ప్రభా. నా తండ్రి, రాత్రంతా నీ కృపను మా మధ్య ఉంచినందుకు నీకు వందనాలు నాయన. ఈ ఉదయం నీ నా తండ్రి నీ నామాన్ని స్తుతించడానికి, ప్రార్థన చేయడానికి, మొరపెట్టడానికి నువ్వు కృప చూపించిన దేవా నీకు వందనాలు. ఎందరైతే బిడ్డలు ఈ రోజు నా తండ్రి నీ సన్నిధిలో మోకరించి మొరపెట్టుచున్నారో ప్రతి బిడ్డల యొక్క ప్రార్థనను నా తండ్రి అంగీకరించిన వారు దేని గురించి అడుగుతున్నారు నీ సన్నిధిలో కార్యములన్నీ నా తండ్రి నెరవేర్పులోనికి తీసుకురమ్మని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రోజు మీరు మాతో మాట్లాడారయ్యా, మీ అవమానముకు ప్రతిగా రెట్టింపు ఘనతను మీకు ఇస్తానని చెప్పి మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని సంతోషించబడితే జీవితంలో మాకు ఇస్తానన్నారు ప్రభా. నా తండ్రి నాయన, మేము ఏ దేశంలో ఉంటే దేశంలో రెట్టింపు భాగమునకు కర్త వరకు నా తండ్రి నిత్యానందం మాకు అనుగ్రహిస్తానన్నారు కదా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోవారు. ఎక్కడ ఏ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ నా తండ్రి నీ దయగల రెక్కల కింద భద్రపరచండి నాయన. వారి అవమానాలను నిందలన్నీ నువ్వు ఎరిగిన దేవుడు వారికి రెట్టింపు ఘనతను ఆశీర్వాదాన్ని మనం కోరుచున్నాము నా తండ్రి. ఈ రోజంతా వారు చేయ పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ ప్రభా నా తండ్రి వారు దూర ప్రాంతాలు ప్రయాణం వెళ్ళుచున్నారేమో, అది విమాన మార్గమై ఉండొచ్చు నా తండ్రి నాయన, వడమారి మార్గమై రోడ్డు మార్గమై ఉండొచ్చు, కార్లను ఏ మార్గము గుండా వెళ్ళుచున్న వారి మార్గాల్లో మీరు తోడుగా ఉండి క్షేమంగా గృహాలు చేర్చే వరకు నీ కాపుదల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే కృపను వారికి అనుగ్రహించండి. ప్రతి నింద అవమానాల సహితము జయించి నీ నామాన్ని స్తుతించి ఘనపరిచే కృపను వారికి అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని కోరుచున్నామయ్యా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, ప్రేమామూర్తుడవు నీవే ఉన్నావు ప్రభా. ప్రేమగల తండ్రి నీకు వందనాలు నాయన. ఈ లోకంలో నా తండ్రి సర్వమును సంపాదించుకొనుట వ్యర్థము కాని ప్రభ నీ నామాన్ని నాయన స్తుతించుట ఆరాధించుట ఘనత ప్రభ మా బిడ్డలకు నిన్ను ఆస్తికర్తగా తండ్రిగా నాయన పోషకుడుగా నిన్ను నాయన వారికి నాయన ఇచ్చే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. కుటుంబంలో కుటుంబము కలిసి ఆరాధించుకునే కృపను అనుగ్రహించండి. బిడ్డల సహితం అందరము కలిసి నీ సన్నిధిలో స్తుతించి ఘనపరచగల కృపాధన్యతను ప్రభ ప్రతి బిడ్డలకును మాకును ప్రభ ఏకీభిస్తున్న కుటుంబాల్లో కూడా మీరు తోడుగా ఉండి నాయన వారి జీవితంలో ఏది నిన్ను అడుగుచున్నారో ఆ ఈవులన్నీ పొందుకునే కృపను అనుగ్రహించండి. ఈ వాగ్దానాన్ని మా జీవితంలో మేము ఫలించి పొందుకున్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికుల అనంత నాశనం ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.